నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలోని టీడీపీ కార్యాలయం వద్ద ముస్లిం మైనారిటీ తెలుగు యువత ఆధ్వర్యంలో మంగళవారం, బుధవారం 2 రోజుల పాటు జరిగే సదస్సులను విజయవంతం చేయాలని టీడీపీ నాయకులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మండల అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు, తిరుపతి పార్లమెంటు మైనారిటీ ఉపాధ్యక్షుడు షేక్ జమీర్ బాషాలు మాట్లాడుతూ పొదలకూరు టీడీపీ కార్యాలయం వద్ద మంగళ, బుధవారాలలో జరిగే సదస్సులను జయప్రదం చేయాలని కోరారు. ఈ నెల 16, 17 తేదీల్లో జరిగే మైనారిటీ, తెలుగు యువత, SC సెల్, మహిళా సదస్సులకు మండలంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. అనంతరం మండల టీడీపీ సీనియర్ నాయకుడు వెంపులూరు పుల్లయ్యగౌడ్ ని ముస్లిం మైనారిటీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. పుల్లయ్యగౌడ్ 40 ఏళ్ల పాటు పార్టీకి సేవలందించారని, 17 ఏళ్లు మండల అధ్యక్షులుగా కొనసాగారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల మైనారిటీ సెల్ అధ్యక్షుడు షేక్ ఖాదర్ బాషా, మండల తెలుగు మహిళా అధ్యక్షుడు ఆదాల సుగుణమ్మ, బొద్దులూరు మల్లికార్జునాయుడు, దర్శి విజయబాబు, షేక్ అలీ, షేక్ షబ్బీర్, కొంగి వెంకటరమణయ్య, చిన్నబ్బయ్య, గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు పొదలకూరు మండలంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో రేపు ఎల్లుండి అనగా 16, 17 తేదీల్లో మండల మైనారిటీ, SC సెల్, తెలుగు యువత, టిఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో, మహిళా విభాగం ఆధ్వర్యంలో సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. రేపు 16వ తేదీ ఉదయం SC సెల్ ఉదయం మహిళ, సాయంత్రం SC సెల్ మీటింగ్ జరుగుతుంది. ఎల్లుండి 17వ తేదీ ఉదయం తెలుగు యువత టిఎన్ఎస్ ఆధ్వర్యంలో సాయంత్రం మైనారిటీ సదస్సు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి పొదలకూరు మండలంలోని తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొని ఈ మైనారిటీ, SC, ఎస్టీ సెల్ మరియు మహిళా, తెలుగు యువత అందరూ కూడా పాల్గొని మీ అమూల్యమైనటువంటి సలహాలు పార్టీకి, నాయకులకి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి అందరూ హాజరై జయప్రదం చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
ఈరోజు గౌరవనీయులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు 17/4/2024 బుధవారం సాయంకాలం పొదలకూరు పట్టణంలో నారా హమారా సోమిరెడ్డి హమారా అనే ముస్లిం మైనారిటీ కార్యక్రమం సదస్సును ఏర్పాటు చేస్తున్నాము. పై సదస్సుకు మండలం ముస్లిం మైనారిటీ సోదరులందరూ హాజరయ్యి పై కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ప్రార్థిస్తున్నాం. ఈ తెలుగుదేశం పార్టీతోనే మైనార్టీల మార్పు, ముస్లింలకు టీడీపీతోనే బంధం అనుబంధం. వైసీపీ పార్టీ ముస్లిం పథకాలను రద్దు చేసి ముస్లిం మైనార్టీలని మోసం చేసింది. పథకాలు మళ్ళీ రావాలంటే చంద్రన్న రావాలి, చంద్రన్న కావాలి. మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని సర్వేపల్లి నియోజకవర్గంలో మనం గెలిపించుకోవాలి. ఈ పై కార్యక్రమానికి మండల ముస్లిం సోదరులందరూ భారీగా తరలి వచ్చి పై కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరని ప్రార్థిస్తున్నాము.
గౌరవనీయులు పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నారా హమారా సోమిరెడ్డి హమారా ఎన్నికల ప్రచారంలో భాగంగా సర్వేపల్లి నియోజకవర్గ అభ్యర్థి శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఎల్లుండి బుధవారం పొదలకూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎదురుగా గ్రౌండ్లో మండలం మైనార్టీ సదస్సు నిర్వహించబడుతుంది. ఇప్పుడే మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఖాదర్ బాషా తెలిపినాడు. కాబట్టి మండలంలోని ముస్లిం సోదరులందరూ ప్రతి గ్రామం నుండి తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తూ మనం ఈరోజు మైనార్టీ జరిగినటువంటి నష్టాన్ని పూరించుకోవాలంటే చంద్రబాబు రావాలా. మన రాష్ట్రం చాలా విలువైన సమయం కోల్పోయింది. 5 సంవత్సరాల సమయం కోల్పోయినాం. 5 సంవత్సరాలు ఒకే ఒక ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చే 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయినాం. రాష్ట్రం గాడి తప్పింది. గాడి తప్పిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే చంద్రన్న రావాలి. మన యొక్క నైతిక విలువలు, మన యొక్క కనీసం మన రాష్ట్రం ఈ ఆర్థిక ఒడిదుడుకుల నుంచి బయటపడాలంటే చంద్రబాబుని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. రేపు జరగబోయే బుధవారం 4వ తేదీ సాయంకాలం పొదలకూరు పట్టణంలో జరగబోయే మండల మైనార్టీ సదస్సును ప్రతి గ్రామం నుండి విచ్చేసి ఈ యొక్క సభను జయప్రదం చేయాలా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏతో పొత్తు పెట్టుకోవడం మంచిదా కాదా? ఇప్పుడుండే పరిస్థితుల్లో ఈ రాష్ట్రం చిన్న భిన్నమైపోయి ఈ రాష్ట్రానికి నిధులు అవసరం. ఆ అవసరం మేరకే ఎన్డీఏతో చంద్రబాబు నాయుడు గారు పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఇప్పటి వరకు అక్రమ పొత్తుతో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏమి సాధించలేకపోయాడు. కాబట్టి రేపు సక్రమైన పొత్తుతో చంద్రబాబు నాయుడు గారు పొత్తు పెట్టుకుని ఈ రాష్ట్రానికి కావాల్సిన నిధుల కోసం ఎన్డీఏలో భాగం కలిశాం. అంత మాత్రాన ముస్లిం సోదరులకి ఈ రాష్ట్రంలో ఎలాంటి ఇబ్బంది జరగదు. మనకు ఇనప కవచం మాదిరిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఎటువంటి ముస్లిం మైనార్టీలకు అన్యాయం జరగదు. మన రాష్ట్ర అభివృద్ధి, మన రాష్ట్ర ప్రజలు మనకేం అన్యాయం జరగవు. మోడీ వచ్చి మన గొంతుకోయడు ఉండే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు సరైన నిర్ణయం తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు వెంట మైనార్టీ సోదరులు ఉంటారు. మైనార్టీలకి కంచు కవచం మాదిరిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటారు. అంతేగాని ఈ వైసీపీ చెప్పినట్టు ఇప్పటి వరకు మీరు అక్రమ పొత్తు పెట్టుకుని మైనార్టీని మోసం చేశారా?
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.